గుండెల మీద చెయ్యేసుకోండి. ఎంతమంది ఉపవాసం ఉండగలుగుతున్నారు? ఎంతమంది ఉపవాసం ఉండి దేవునితో గడపగలుగుతా ఉన్నారు? నిద్రాహారాలు మానేసి దేవుని సన్నిధిలో పడి ఏడుస్తా ఉన్నాడు దావీదు. ఎందుకో తెలుసా? నేను చేసింది తప్పే, నేను చేసింది పొరపాటే, నేను మరలా నీ సన్నిధికి నీతో సహవాసం కావాలని కోరుకుంటున్నాను. అసలు దేవుని సహవాసం నీతో ఉందో లేదో తెలియాలంటే అసలు ముందు ఆయనతో నువ్వు గడిపి ఉండాలిగా. ముందు ఆ ఉపవాసపు అనుభవంలోనికి మనందరమును రావలసిన వారమై ఉన్నాము. కనీసము నువ్వు వారములో ఒక్కరోజు కూడా ఉపవాసం ఉండలేకపోతున్నావు, దేవుని సన్నిధిలో ఒక్కరోజు కూడా ప్రార్థన చేయలేకపోతా ఉన్నాం. ఎలా ఆత్మ సంబంధమైన శరీరాన్ని మనం కాపాడుకోగలుగుతాం, వృద్ధి చేయగలుగుతాం? దానికి కూడా పోషణ అవసరం కదా. మనం అన్నం తింటున్నాం, పొద్దున్నే లేచి కానీ పొద్దున్నే బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం అన్నం, సాయంత్రం డిన్నర్ చేసి హ్యాపీగా తిరుగుతున్నాం. ఒక పూట అన్నం మానేశాడు అనుకో, ఇక ఆడి మొహం మనం చూడలేం. ఒక రోజు అన్నం తినలేదనుకో, ఇక ఆడి మొహం మనం చూడలేం. నీరసం వచ్చేస్తుంది, శరీరంలో బలం తగ్గిపోద్ది, చేయాల్సిన పని చేయలేం, వెళ్ళాల్సిన చోటకి వెళ్ళలేం, మాట్లాడాల్సి మాట్లాడవలసినటువంటి వాళ్ళతో అంత క్షుణ్ణంగా స్పష్టంగా యాక్టివ్గా మనం మాట్లాడలేం. ఎందుకంటే తినవలసిన ఆహారం శరీరానికి అందించలేదు అందించలే. కొంతకాలం బ్రతికేటువంటి ఈ శరీరము కొరకే ఇంత భద్రతలు తీసుకుంటున్నప్పుడు కనీసము ఆత్మ సంబంధమైనటువంటి అనుభవంలో ఆత్మ శరీరమునకు శక్తి అనుగ్రహించుట కొరకు ఒక్క దినము కూడా ఉపవాస తీర్మానం చేసుకోలేకపోతున్నాం. ఇంక్లూడింగ్ మగవాళ్ళతో సహా చెబుతున్నా నేను. చెప్పటానికి ఆడవాళ్ళని ఎందుకన్నానంటే మీతో ఎక్కువ అమ్మ గడిపిన సందర్భం ఉంది కాబట్టి చెబుతున్నా నేను. సో ఇందులో పురుషులు కూడా ఏమాత్రము తీసివేసే అవ అవకాశం ఏమీ లేదు, వాళ్ళు కూడా ఉపవాసం ఉండాల్సిందే. కుటుంబ విధానములో కుటుంబమునకు శిరస్సుగా పురుషుణ్ణి ఉంచాడేమో గాని భక్తి విషయంలో ప్రతి ఒక్కరూ దేవునికి సమానమే. దేవునికి స్తోత్రం చెప్పండి. నువ్వు సమానమే, నువ్వు సమానమే, నువ్వు ఎక్కువ కాదు, నువ్వు తక్కువ కాదు. భక్తి విషయంలో ఆయన దృష్టికి అందరూ సమానముగానే కనపడతారు. ఎందుకు చేయవు నువ్వు ఉపవాసం? దేనికోసం చేయవు నువ్వు ఉపవాసం? ఉపవాసం ఇంట్లో ఆడ మనిషికే చెల్లిందని అనుకుంటున్నావా? లేకపోతే భర్త చేస్తే ఆయన చేస్తున్నాడులే అనుకుంటున్నావా? ఆత్మీయ విషయంలో ఎవడికి వాడిదే. సందర్భం ఏముంది అని అంటే ఆయన మాట్లాడుతూ అంటాడు పౌలు గారు, అయ్యా మీలో కుటుంబములో ఒకవేళ భర్త అవిశ్వాసి అండి భార్య విశ్వాసి అయితే ఈవిడ ప్రార్థనతో ఆణ్ణి రక్షించుకోవచ్చు, పర్లేదు. ఒకవేళ భర్త మంచోడయ్యుండి భార్య సరిగ్గా లేకపోతే ఈడు ప్రార్థన చేసి ఈవిని మార్చుకోవచ్చు. కానీ ఈడు ప్రార్థనల వల్ల ఈడు పరలోకానికైతే పోడో, సరి చేసుకోవడానికి ఉపయోగపడుద్ది, రక్షించుకోవడానికి ఉపయోగపడుతుంది.
ఉపవాస దినమును తీర్మానం చేసుకోవాలి. వారంలో ఒక రోజున దేవుని సన్నిధిలో గడపాలి. దేవునితో సమయాన్ని గడపవలసిన వారంగా ఉన్నాం. ఒక సందర్భాన్ని చూపిస్తాను చూడండి. యోవేలు గ్రంథం మనందరికీ బాగా తెలిసింది, రెండవ అధ్యాయం పన్నెండవ వచనం అందరికీ బాగా తెలిసిన సందర్భం. ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు, ఆ ఆఖరి మాట చూడండి, మనస్పూర్వకముగా మీరందరూ ఏం చేయాలి? తిరిగి నా యొద్దకు రావాలి. దేవుని యొద్దకు తిరిగి రావడానికి దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఒక చక్కని పద్ధతి ఉపవాసం. ఉపవాసం ఉపవాసము అనబడినటువంటి అనుభవమే దేవుని యొద్దకు నిన్ను నడిపిస్తుంది. ఉపవాసము అనబడి